యాదవ వీరుల జ్ఞాపకార్థం అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో రెజాంగ్లా కలశ యాత్రను నిర్వహించారు. అఖిల భారత యాదవ మహాసభ శతాబ్ది ఉత్సవాల చైర్మన్ బొట్ల రామారావు యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన కలశ యాత్రలో యాదవ కుటుంబీకులు పాల్గొన్నారు. ముందుగా పెళ్లూరులోని గంగమ్మ తల్లి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కలశ యాత్రను ప్రారంభించారు. యాత్రలో భాగంగా రామ్నగర్ వద్ద ఉన్న కాటమరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం church centre, RTC bus stand మీదుగా కర్నూలు రోడ్ బైపాస్ వరకు యాత్ర సాగింది. భారత్ చైనా సరిహద్దులోని లడఖ్లోని రెజాంగ్లా ప్రాంతంలోని చైనా సైన్యంతో పోరాడుతూ 114 మంది యాదవులు అమరులయ్యారని, వారి జ్ఞాపకార్థం రెజాంగ్లా కలశయాత్ర పేరుతో దేశం అంతటా పర్యటించడం జరుగుతుందని అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మహేశ్వరి యాదవ్ తెలిపారు. ఆనాటి భారత రక్షణ శాఖ అమరులైన యాదవులకు గుర్తుగా అక్కడ స్తూపం ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. విహార్ నుండి ప్రారంభమైన కలశయాత్ర నవంబర్ 18వ తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ముగుస్తుందని తెలియజేశారు. దేశవ్యాప్తంగా జనాభా దామాషా ప్రకారం యాదవులకు తగిన ప్రాధాన్యత కల్పించాలని, అదేవిధంగా కాటమరాజుల బీడు భూములను అన్యాక్రాంతం కాకుండా చూడాలని బొట్ల రామారావు కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, కలశయాత్ర కన్వీనర్ బంకా దత్తాత్రేయ, కార్పొరేటర్ నాగం శేషయ్య, కుట్టుబోయిన కోటి, పిగిలి శ్రీనివాసరావు, ఆవుల రాధాకృష్ణ, సుధాకర్, మస్తాన్రావు, కసిబిసి నాగేశ్వరరావు, మాల్యాద్రి, మల్లిబోయిన రాజు తదితరులు పాల్గొన్నారు.
కండబలం ఉన్నోన్ని, గుండె బలం గల్లోన్ని, అదురు బెదురు ఎరుగనోన్ని, మంచికి ముందుండేటోన్ని, చెడునే చెండాడేటోన్ని, దమ్మున్న మొనగాన్ని.
ఏ కండబలం ఉన్నోన్ని, గుండె బలం గల్లోన్ని, అదురు బెదురు ఎరుగనోన్ని, మంచికి ముందుండేటోన్ని, చెడునే చెండాడేటోన్ని, దమ్మున్న మొనగాన్ని.
ఓ నేనంటే నేను కాదురా, నా యాదవ జాతి చూడర్రా.
ఆహా నాదంటే నాది కాదురా, నా యాదవ ఖ్యాతి చూడరా.
నేనే యాదవ్, my who Yadav, I am Yadav, జై జై యాదవ్.
నేనే యాదవ్, my who Yadav, I am Yadav, జై జై యాదవ్.
ఒగ్గు పూజారినై పటాలేసే కాడ నేను, డోలు కొట్టుకుంట దండకాలు చదివే కాడ నేను.
ఏ కుర్మగొల్లవాడినై మందమేపె కాడ నేను, గంపగొల్లవాడినై కోళ్ళు వెంచె కాడ నేను.
నేనంటే నేను కాదురా, నా యాదవ జాతి చూడర్రా.
అహ నాదంటే నాది కాదురా, నా యాదవ ఖ్యాతి చూడర్రా.
నేనే యాదవ్, my who Yadav, I am Yadav, జై జై యాదవ్.
నేనే యాదవ్, మేహూ యాదవ్, అయాము యాదవ్, జై జై యాదవ్. అసెంబ్లీ కాడ నేను, పార్లమెంటు కాడ నేను, రాజ్యాంగబద్ధమైన పదవులెన్నో వరించాను.
మన యాదవ వీరులు ధైర్య సాహసాలకి, త్యాగాలకి సిద్ధపడినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దివ్య వారసత్వం కలిగినటువంటి యాదవ వీరులు 1962వ సంవత్సరంలో రెజాంగ్లా ప్రాంతంలో లడఖ్లో 114 మంది యాదవులు వీర మరణం పొందారు. చైనా బార్డర్ అయినటువంటి, చైనాకి భారతదేశానికి బార్డర్ అయినటువంటి లడక్ ప్రాంతంలో వీరోచితంగా పోరాటం చేసి 3500 మంది చైనా సైనికులతో వీరోచిత పోరాటం చేసి 1130 మందిని మట్టి కరిపించి మన వాళ్ళు ప్రాణ తర్పణ చేశారు. 114 మంది యాదవులు. వాళ్ళందరి యొక్క ఆ ప్రాణ త్యాగాలకి గుర్తుగా భారతదేశ రక్షణ ప్రభుత్వం ఏం చేసిందంటే రక్షణ వ్యవస్థ అహిర్ధామం, అహిర్ అంటే యాదవులు, అహిర్ అంటే భయము లేనటువంటి వాళ్ళు, అహిర్లు అంటే ధైర్య సాహసాలకి చిహ్నాలు, ప్రతీకలు అని చెప్పనని. అటువంటి యాదవులకి ఒక స్తూపాన్ని నిర్మాణం చేసింది భారత రక్షణ వ్యవస్థ. ఈ కలశ యాత్ర ఏమిటి అని అంటే, ఏ ప్రాంతంలో అయితే మన యాదవులు 114 మంది ప్రాణ త్యాగం చేశారో ఆ రక్త తర్పణతో కూడుకున్నటువంటి ఆ పవిత్రమైనటువంటి మట్టిని కలశంలో పెట్టి ఆ కలశాన్ని భారతదేశం అంతటా కూడా ప్రయాణింపజేస్తూ 1,00,000 కిలోమీటర్లు అన్ని రాష్ట్రాలని టచ్ చేస్తూ 1,00,000 కిలోమీటర్లు ప్రయాణం జరుగుతూ ఉంది ఆ కలశం. ఆ కలశానికి రాజ్య కలశ అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. అది ఒక పవిత్రమైనటువంటి ఆ వాళ్ళ యొక్క వీరత్వంతో కూడినటువంటి పవిత్రమైన మట్టితో ఉంది కాబట్టి దాన్ని రాజ్య కలశ అనేటువంటి నామకరణం చేసుకున్నాము. ఇది 1,00,000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఈ యాత్ర ఎందుకు, దీని పర్పస్ ఏమిటి అని అంటే, ఇంతటి ధైర్య సాహసాలు త్యాగ గుణాలు కలిగినటువంటి యాదవులని అత్యధిక శాతం రక్షణ వ్యవస్థలో చేర్చుకోండి, ఒక ప్రత్యేకమైనటువంటి రెజిమెంట్ ఇవ్వండి యాదవులకి. ఎందుకు అని అంటే హర్యానా ఆ ప్రాంతంలో అంతా కూడా ఏమిటనంటే ఇటు తండ్రి వీరమరణం పొంది వస్తే వెంటనే వాళ్ళ యొక్క పుత్రులు ఈ యొక్క రక్షణ వ్యవస్థలోకి వెళ్ళడానికి కావలసినటువంటి ధైర్య సాహసాలు ఉన్నారు. అంటే భారత రక్షణ వ్యవస్థలో యాదవులు చేసినటువంటి ఈ త్యాగము ధైర్యం ఏమిటనంటే భారత రక్షణ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపదగినటువంటి త్యాగ ధనులు యాదవులు అని మనము చాటి చెప్పవచ్చు. ఇది ఒక సత్యం. ఇది ఒక విషయం అయితే ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కారణంగా పూర్తి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఏమి డిమాండ్స్ చేస్తూ ఉందనంటే, ఓబీసీలకు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇవ్వండి, political reservations for OBCs in legislatures, శాసనసభల్లో చట్టసభల్లో ఓబీసీలకు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇవ్వాలి. ఎందుకు అనంటే నితీష్ కుమార్, తేజస్వి యాదవ్ కుల గణన జరిపించారు. అందులో 16.7% యాదవులు ఉన్నారు. అత్యధిక జనాభా కలిగిన వాళ్ళు యాదవులైతే, బీసీలలో అత్యధిక జనాభా కలిగినటువంటి వాళ్ళు యాదవులు 16.7% ఉన్నారు. Political reservations for OBCs in legislatures, చట్టసభలలో ఓబీసీలకి రాజ్యాంగబద్ధంగా పొలిటికల్ రిజర్వేషన్స్ చట్టబద్ధంగా కల్పించడం, మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీ కోటాని ఏర్పాటు చేయడం. బీసీ మహిళ కోటాని అంటే 33% మహిళా రిజర్వేషన్ బిల్లులో కోటా ఇస్తున్నారు మహిళలకి. ఆ 33లో 33% అంటే 11% బీసీ మహిళలకి కేటాయించాలి. మూడవ డిమాండ్ ఏమిటి అని అంటే, పశుగ్రాసం కోసం కొన్ని వేల సంవత్సరాలుగా ఈ బీసీలకి, ముఖ్యంగా యాదవులకి, పశుపోషణే వృత్తిగా కలిగినటువంటి బీసీలకి గ్రేజింగ్ ల్యాండ్స్ ఏర్పాటు చేశారు. అంటే మేత పొరంబోకులు అని అంటారు. ఈ గ్రేజింగ్ ల్యాండ్స్ని అన్యాక్రాంతం కాకుండా వీటిల్ని ప్రొటెక్ట్ చేసి యాదవులకి, పశువుల కాపర్లకి, బీసీలకి మేత పొరంబోకుకు మాత్రమే వాటిల్ని కేటాయించాలి. వేరే అన్యమైనటువంటి ఏ కార్యక్రమాలకి వాటిల్ని ఉపయోగించకూడదు.
ఈరోజు దేశవ్యాప్తంగా 1,00,000 కిలోమీటర్ల ఏదైతే యాదవ రెజిమెంట్ మళ్ళా పునరుద్ధరించాలనేటువంటి డిమాండ్ తోటి అఖిల భారత యాదవ మహాసభ తీసుకున్నటువంటి యాత్ర కలశయాత్ర ఈరోజు ఒంగోలు పట్టణానికి వచ్చేసింది. పూర్వం అన్ని కులాలకు మాదిరిగానే ఏదైతే దేహదారుఢ్యం కానీ ధైర్య సాహసాలకు నిలయమైనటువంటి యాదవులకు ఒక రెజిమెంట్, ఒక దళం ఉండేది. అటువంటి దళాన్ని మరలా పునరుద్ధరించాలనేటువంటి డిమాండ్ తోటి ఏదైతే గోర్ఖా, సిక్కు లాంటి ఆ కమ్యూనిటీస్ కూడా ఇప్పుడు కూడా కొనసాగుతుంది. భారత సైన్యంలో మళ్ళీ ఆ దళాన్ని కొనసాగిస్తే వారసత్వంగా ఏదైతే యాదవ వీరులు మరలా పునః సైన్యంలోకి ప్రవేశించేదానికి వాళ్ళ వారసులకు అవకాశం ఇస్తుంది అనే ఆకాంక్షతోటి ఈ ఉద్యమం చేపట్టాం. అఖిల భారత యాదవ మహాసభ సమాజ హితం కోసం, భారత మాత, భారతదేశ ఔన్నత్యం కోసం పాటుపడేటటువంటి ఒక సామాజిక శ్రేయోభిలాష సంస్థ. ఈ యొక్క సంస్థ ద్వారా ఇప్పటికే అనేక మందిని విద్యావంతులుగా చేర్చి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా తీసుకొచ్చేదానికి మోటివేషన్ చేయటం కానీ, అట్లాగే రాజకీయ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో పారిశ్రామికవేత్తలుగా కానీ నిలబెట్టేదానికి కృషి చేస్తూ తాము ఎదుగుతూ తమ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని మంచి సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆకాంక్ష, ఆశయంతో అఖిల భారత యాదవ మహాసభ కేంద్ర శాఖ ఏదైతే జాతీయ శాఖ పనిచేస్తూ ఉంది. దీనికి అన్ని రాష్ట్రాల్లో కూడా శాఖలు ఉన్నాయి. అతిపెద్ద సంస్థ అఖిల భారత యాదవ మహాసభ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ కలశయాత్రని జయప్రదం చేసి దీని తర్వాత కర్నూలుకి మేము గిద్దలూరు, పొదిలి గిద్దలూరు చూసుకున్న తర్వాత నంద్యాల, కర్నూలు మీద గుండా ఇది కడప, తిరుపతి, తర్వాత తడ దగ్గర నెల్లూరు నుంచి తడ దగ్గర ఇది తమిళనాడులోకి ప్రవేశిస్తుంది. దీన్ని యాదవ్ సోదరులు అట్లాగే సామాజిక శ్రేయోభిలాషులైనటువంటి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా మద్దతు పలకాలని, న్యాయమైనటువంటి యాదవుల డిమాండ్ను ఖచ్చితంగా భారత ప్రభుత్వం గౌరవించి దాన్ని ప్రకటించాలని చెప్పి యాదవ్ రెజిమెంట్ను కొనసాగించేటట్లుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన ఒంగోలు నగరంలోనే పెల్లూరు గంగమ్మ గుడి దగ్గరికి బీహార్ నుంచి బయలుదేరినటువంటి రెజింగ్లా కలశ యాత్ర బయలుదేరి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలు మహేష్ యాదవ్ గారు, అలాగే అన్న బొట్టా రామారావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ ప్రోగ్రాం కోఆర్డినేటర్ దత్తు గారు, అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటరు నాగం వెంకటశాస్త్రి గారు, నక్కా కృష్ణ గారు, వెంకటస్వామి గారు, అలాగే పెద్దలు చావ శివప్రసాద్ గారు, కోటి యాదవ్ గారు, మస్తాన్ గారు, పిగిలి శ్రీనివాసరావు గారు, అనేక మంది కోటేశ్వరరావు గారు కానీ అన్ని ప్రాంతాల నుంచి, ముఖ్యంగా గోపాల్ నగరు, పెల్లూరు, పడవటపాలెం, కుటుంబోయినపాలెం అన్ని ప్రాంతాల నుంచి కూడా సత్యనారాయణపురం నుంచి కసిపూసి నాగేశ్వరరావు గారు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ప్రాధాన్యత ఇందాక పెద్దలు మహేష్ యాదవ్ గారు చెప్పారు. అలాగే రెజింగ్లా ప్రాంతంలో అమరవీరులైన వారికి సంఘీభావంగా ఈ కార్యక్రమం గర్వించదగింది. అలాగే అఖిల భారత యాదవ మహాసభ ఆవిర్భావంలో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఒక ప్రాంతంలో గొల్లని, ఒకటి ఇక్కడ అహీర్లని, ఒక చోట జైడాజాలని, ఒక చోట గౌడాస్ అని, అలాగే పక్కనున్న తమిళనాడులో కోనార్లని, ఈ విధంగా రకరకాల అయ్యంగారులని ఇట్లా పిలుస్తూ ఉంటారు. ఇట్లా కాదండి, మమ్మల్ని మొత్తం రాష్ట్ర భారతదేశం మొత్తం మీద కూడా ఈ సామాజిక వర్గాన్ని యాదవులుగా పిలిచాలని చెప్పి అప్పుడు అఖిల భారత యాదవ మహాసభ అప్పుడున్న బ్రిటిష్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వటం, అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరించి ఈ దేశంలో ఏ ఉపకులాలు ఉన్నా కూడా అందరూ కూడా యాదవులేని అఖిల భారత యాదవ మహాసభ దాన్ని ఘనతగా సాధించింది. ఆ తర్వాత ఎంతోమంది ఇందాక మేడం గారు చెప్పినట్టు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. ఇది అత్యంత సుదీర్ఘకాలమైనటువంటి బ్యానరు. అలాగే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న సంఘాలు పెట్టినా అదంతా కూడా గర్వించదగ్గదే. కానీ వాళ్ళందరూ కూడా ఎవరు ఏ కార్యక్రమం పెట్టినా కానీ పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే మన నగరంలో ఈ యొక్క యాత్ర యొక్క ప్రాధాన్యతని అన్న కానీ మేడం గారు కానీ చెప్పారు. 114 మంది అమరులు యాదవులు అమరులు అయిపోయారు. అక్కడ 1130 మంది చైనా సైనికులను ఎదుర్కొని వారికి సంఘీభావంగా ఈ యాత్ర అనేది మన ఒంగోలుకు రావడం చాలా గొప్ప విషయం. అలాగే ఈ యాత్రకు సహకరించిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చే ప్రభుత్వాల్లో కానీ గత ప్రభుత్వాలు కానీ ఏ అయినా కూడా యాదవులకి ప్రాధాన్యత కొంతమేర ఇచ్చినప్పటికీ భవిష్యత్తులో మరింత ప్రాధాన్యత కావాలి. చట్టసభలో రిజర్వేషన్ కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, లేదా నామినేటెడ్ వర్క్స్లో కానీ అన్నింటిలో కూడా యాదవులకి ప్రాధాన్యత ఇవ్వాలి. మేము చూస్తూ ఉన్నాం గ్రామ గ్రామం తిరిగి ప్రతి గ్రామంలో కూడా యాదవుల చైతన్యం ఏర్పడింది. ముఖ్యంగా యాదవుల్లో రాజకీయ కాంక్ష అనేది మేము గుర్తించాం. ప్రతి గ్రామంలో నుంచి కూడా 10 మంది నాయకులు తయారయ్యారు. ఇదంతా కూడా అఖిల భారత యాదవ మహాసభ యొక్క కృషి, గొప్పతనం. అలాగే మేము ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తాం. రాబోయే రోజుల్లో యాదవులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం కావాలని, ఆర్థికంగా బలపడి మరిన్ని ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏప్రిల్ 13వ తారీఖున బీహార్లో స్టార్ట్ అయింది మా రెజాంగ్లా కలశ యాత్ర. ఇది నవంబర్ 18న జంతర్ మంతర్ వద్ద ముగిస్తుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే రక్షణ మన భారతదేశ సైనిక వ్యవస్థలో మాకు అహిర్ రెజిమెంట్ పునరుద్ధరించాలని చెప్పిన లక్ష్యంతో మేము ఈ రెజాంగ్లా కలశ యాత్ర చేస్తున్నాము. మెయిన్ ఉద్దేశం అదనమాట. దాదాపు 1,00,000 కిలోమీటర్లు తిరుగుతుంది. ఇది అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో దాదాపు అన్ని రాష్ట్రాలు దాదాపు ఇప్పుడు 4 రాష్ట్రాలని మొత్తం కవర్ చేసుకుంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ మంత్ 9వ తారీఖు ఎంటర్ అయ్యాము. అక్కడి నుంచి ఇచ్చాపురము, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మీదుగా మన రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, ఒంగోలుకి ఈరోజు వచ్చాము. ఈరోజు వచ్చినందుకు మా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు, మా రాష్ట్ర శతాబ్ది అధ్యక్షులు బట్ల రామారావు యాదవ్ గారు, మా అధ్యక్షులు మహేశ్వర మేడం యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. ఇక్కడ వచ్చినటువంటి అఖిల భారత యాదవ మహాసభ సీనియర్ నాయకులు అందరూ కూడా వచ్చినందుకు చాలా thanks. Corporator Seshagiri గారు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.